నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మామూలుగా అయితే ఉదయం లేవగానే బయట పనంతా చేసుకొని ఆ తర్వాత అయితే వంట చేసుకుంటాను. కానీ పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ ఉన్నాయి కదా, ఇంకా బయట పనంతా కాకపోయినా పర్లేదు, కానీ వంట మాత్రం ఖచ్చితంగా కావాల్సిందే. అందుకే ఇంకా ముందు లేవగానే బియ్యం అయితే చెరిగేస్తున్నాను. ఇంకా బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టేసి అలాగే కూర కూడా స్టవ్ మీద పెట్టేస్తే ఇంకా బయట పని అయితే చేసుకోవచ్చు. వంట స్టవ్ మీద పెట్టేసి బయటి పని చేసుకున్నాం అనుకోండి, ఒక సైడు బయటి పని అయిపోతుంది, ఇంకా ఇంట్లో వంట పని కూడా అయిపోతుంది. నేనైతే పుంటికూర కందిపప్పు వేద్దాం అనుకున్నా, అందుకోసమే నైట్ నేను పుంటికూరనైతే తెంపి పెట్టుకున్నాను. మనము ఉదయం చేసే వంటవి నైటే అన్ని కట్ చేసి గనుక పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఉదయం అయితే మనకు తొందరగా వంట అయిపోతుంది. ఇంకా ఇట్లా ఆకుకూరలు గిల్లేవి కానీ చిక్కుడుకాయ కానీ ఇలాంటివి అయితే నైట్ టైమే ఖచ్చితంగా చేసి పెట్టుకోవాలి. చాలా మందికి పుంటికూర చట్నీ అంటే ఇష్టం ఉంటుంది, కానీ నాకు మాత్రం పుంటికూర పప్పు అంటేనే బాగా ఇష్టం. ఇంకా ఇందులో కందిపప్పు కాకుండా శనగపప్పు వేసి గనుక చేస్తే ఇంకా బాగుంటుంది. మా అమ్మ అయితే అలాగే చేసేది పుంటికూర శనగపప్పు. ఇందులో కారం పొడి వేస్తే పెద్దగా టేస్ట్ ఉండదు, మిరపకాయలు వేస్తేనే టేస్ట్ ఉంటుంది. కుక్కర్ విజిల్ వస్తే మళ్ళీ పిల్లలు లేస్తారు కదా, అందుకే ఇంకా స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్ లో పెట్టిన. మీడియంలో గనుక పెట్టామంటే కుక్కర్ విజిల్స్ అనేవి రావన్నమాట. హైలో పెడితేనే విజిల్స్ వస్తాయి. లోలో పెట్టినా కానీ మీడియంలో పెట్టినా కానీ కుక్కర్ విజిల్స్ అయితే రావు, కానీ లోపట్నే బాగా ఉడికిపోతుంది. సాయంత్రం పూట అయితే వాకిలు ఊడ్చుకుంటాను కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్కి కూడా మంచిగా ఉంటుంది వాకిలైతే. ఊడవకపోయినా సరే అసలు ఊడ్చిందేమో అన్నట్టే ఉంటుంది. కాకపోతే ఇంకా పైన పైన ఉండే దుమ్ము మాత్రం ఊడ్చేస్తాను. మంచం ఇంటి దగ్గర లేకుండే కదా, కోలపారం దగ్గర నుంచి తెప్పించిన. పైపులన్నీ కూడా వెల్డింగ్ చేసిర్రనమాట. అవి చాలా బరువు ఉంటాయి, లేపడం నా చేత కాదు. ఆ మంచంకైతే మా వారే అల్లిండు. అంటే డిష్ వైర్ ఉంటుంది కదా టీవీది, అది తీసుకొని అల్లిండనమాట. ఒక టూ డేస్ బాగా కష్టపడి టైట్గా అల్లిండు. అసలు ఊర్లోకి నవార మంచం అల్లే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకంటే కూడా మంచిగా చేసిండు అసలు. మా వారు ఇంట్లోకి చిన్న చిన్నవి ఏవైనా పనులు హెల్ప్ చేశారంటే అవి ఖచ్చితంగా పర్ఫెక్ట్గా చేస్తాడు. వాకిట్లో కలర్ అయితే చల్దాం అనుకున్నా, అందుకే ఇంకా పక్కింట్లో అబ్బాయి లేచిన తర్వాత అయితే కలర్ తెప్పించుకొని చల్లుతున్నా. అందుకే ఇంకా బాగా తెల్లారిపోయింది. పేడ ఎలాగూ తెచ్చుకోలేను కాబట్టి అప్పుడప్పుడు ఇట్లా కలర్ అయినా చల్లుకుంటే వాకిలి మంచిగా కనిపిస్తుంది. ఉదయం టైంలో అయితే వెళ్ళి తెచ్చుకోవచ్చు, కాకపోతే చాలా కుక్కలు ఉంటాయి అసలు. నాకు దయ్యాలు భూతాలు ఇలాంటి భయం ఏం లేదు, కానీ ఆ కుక్కల భయమే చాలా ఎక్కువ. ఇంకోటి, నేను పల్లెటూరుకి వచ్చిన తర్వాత నేను చాలా విషయాలు నేర్చుకున్నా, చాలా పనులు కూడా నేర్చుకున్నా. కానీ ఒక్కటి మాత్రం నాకు ఇప్పటికి కూడా చాలా భయం అబ్బా. పశువుల పక్కకి వెళ్ళాలన్నా కూడా భయమే. వాటికైతే నేను చాలా చాలా దూరంగా ఉంటా అసలు. పేడ తీసుకోవాలనుకున్నా సరే అవి దూరంగా ఉంటేనే తీసుకుంటా, లేదంటే అసలు వాటి జోలికే పోను. ఇంటి ముందు అయితే కానగ చెట్టు ఉంటది కదా, ఇప్పుడైతే ఆకులన్నీ రాలిపోయి మళ్ళీ చిగురు వస్తది కదా. ఇంకా టూ డేస్ నుంచి అయితే బాగా గాలి పెడుతుంది, కొంచెం వాతావరణం అనేది కూల్ గా ఉంది. ఇంకా గాలి పెట్టిన ప్రతిసారి చినుకులు రాలినట్టుగానే ఆకులు రాలుతా ఉన్నాయి. ఊడ్చి ఊడ్చి చాలా అలసట వస్తుంది అబ్బా. ఆ ఆకులన్నీ దుసేస్తే గనుక మంచిగా కొత్త చిగురు వస్తదేమో, కానీ పైకెళ్ళి మనం దుసలేం కదా.
మా అత్తమ్మ వాళ్ళది కానుగ చెట్టు అయితే కొంచెం చిన్నగా ఉంటది, ఆకులన్నీ కూడా దుచేసింది. ఇంకా నిండా కూడా కొత్త ఆకు చిగురించిందనమాట. చెట్టు చూడనీకనే పచ్చగా భలే కనిపిస్తది ఇంటి ముందు. హౌస్ ఉన్న దగ్గర బకెట్లలో హౌస్లో అయితే నీళ్ళు పట్టుకుంటా కదా, అక్కడ గిన్నెలు తోమే దగ్గర అయితే సుభాష్ చెట్టు అని ఉంటది. దాని ఆకులు కాయలు అయితే ఊరికే రాలుతూనే ఉంటాయి. దానివల్ల యూజ్ ఏం లేదు, ఆ చెట్టు కొట్టేస్తే బాగుంటుండే. ఇంకా నల్లొస్తుందన్నమాట, ఎప్పుడు పోయేది తెలియదు కదా, ముందు నీళ్ళు అయితే పట్టుకుంటున్నా. మేము ఫిల్టర్ నీళ్ళే తాగుతాం, మా ఊర్లో లేకపోయినా సరే పక్క ఊరికెళ్ళైనా తీసుకొస్తాడు. ఇంకా వంటకు వాడుకోవటానికి అలాగా కొళాయి నీళ్ళు అయితే పట్టుకుంటా. నీళ్లు కొన్ని డేస్ రావట్లేదు అంటే గనుక బాటిళ్ళు, చెంబులు, గిలాసులు అని ఏ తేడా లేకుండా అన్నీ నింపి పెట్టుకుంటాం. కానీ నార్మల్గా మాత్రం రెండే బిందెలు నీళ్ళు పడతాం. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది, పోపు పెడితే అయిపోతుంది. ముందుగా అయితే మా వాడిని స్కూల్కి పంపించేసి ఇంకా తర్వాత ఇల్లు ఊడవడం, తుడవడం, పూజ చేసుకోవటం ఇవన్నీ పనులు అయితే చేసుకుంటాం.
సి నేను
నేను హార్ట్ బీట్ పెరిగిపోతుంది, కొంచెం గుండె దడగా ఉంది అట్లా చెప్పాను కదా, దీనికి రీజను tyroide కూడా కావచ్చు. అంటే దానివల్ల కూడా అట్లనే ఉంటదన్నమాట. హార్ట్ బీట్ ఎక్కువ అవ్వటము, చిరాగ్గా ఉండటము, లోగా ఫీల్ అవ్వటం, వీక్గా ఫీల్ అవ్వటం, ఇవన్నీ వాటికి కూడా ఒక విధంగా లక్షణాలే. ఇంతకు ముందు అయితే టాబ్లెట్స్ యూజ్ చేసేదాన్ని, ఇప్పుడైతే యూజ్ చేయట్లేదు. అందుకే మళ్ళీ అలా అనిపిస్తుందేమో నాకు. మా చిన్నోడు పుట్టిన తర్వాత ఇంకా నేను ఆ టాబ్లెట్స్ వాడటం అయితే మానేశాను. చాలా డేస్ నుంచి టెస్ట్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. నాగర్ కర్నూలుకి వెళ్ళినప్పుడల్లా అనుకుంటాను, కానీ వీలు పడదు. ఈసారైనా తప్పకుండా ట్రై చేయాలబ్బా. ఇక మా వాడికి టిఫిన్ అయితే పెట్టేసి స్నాక్స్ లెక్క మొన్న బొంగులు అయితే వేయించిన కదా, అవైతే పెట్టిస్తున్నా. ప్రస్తుతానికి ఫ్రూట్స్ అయితే లేవన్నమాట. ఫ్రూట్స్ తెచ్చుకోవాలంటే మేము ఖచ్చితంగా బయటికి వెళ్ళాల్సిందే. కనీసం వాటర్ మెలన్ అన్నా తెచ్చుకోవాలి, ఎండలు బాగా ఉన్నాయి కదా. నేను చదువుకున్నదైతే గవర్నమెంట్ స్కూలే, ఒక ప్లేట్ పెట్టుకొని పోతే అయిపోతుండే. అప్పట్లో మనకు ప్రైవేట్ అన్నా ఇంగ్లీష్ మీడియం అన్నా బాగా ఇష్టం ఉంటుండే. మనకు ఎలాగూ కుదరలేదు కాబట్టి మన పిల్లలనన్నా ఆ పొజిషన్లో చూద్దాం. నా మనసులో అయితే ఎప్పుడో ఒకటి అనుకుంటా, అప్పట్లో నేను ఇది మిస్ అయినా అది మిస్ అయినా అని ఇట్లా అనుకుంటూ ఉంటాం కదా, అట్లా మన పిల్లలు అనుకోవద్దు. అప్పుడు మన జీవితం ఎట్లా సాగిపోయిందో దానికంటే డబల్గా త్రిబుల్గా అంతకన్నా మంచిగా కూడా మన పిల్లల జీవితం అయితే సాగిపోవాలి. మనం కష్టపడేది పిల్లల కోసమే కాబట్టి వాళ్ళని హ్యాపీగా చూసుకోవటమే మన పని. మామూలుగా నేను కొంతమంది అంటుంటే విన్నా tyroide ఉంటే పిల్లలు అవ్వరని, అప్పుడైతే చాలా భయమేసేది నిజమేనేమోనని. ఇంకా పల్లెటూర్లలో అయితే మళ్ళీ మళ్ళీ అంటుంటారు కదా, కానీ అసలు ఎవ్వరి మాట పట్టించుకోవద్దబ్బా. అవన్నీ పట్టించుకున్నామంటే మనకు టెన్షన్, స్ట్రెస్ తప్ప ఇంకా ఏది ఉండదు. మా పెద్దోన్ని బస్ ఎక్కించి రావటానికి మా చిన్నోడు కూడా పోతాడు. ఇద్దరు కూడా ముందలు కూర్చుంటా అనే కొట్లాడతారనమాట బయటకెళ్ళినా సరే. కనీసం పెద్దోన్ని వెనకాల కూర్చోమన్నా కూర్చోడు, వాడు కూడా ముందే కూర్చుంటానంటాడు. ఇంకా వాళ్ళు వెళ్ళగానే ఇల్లు అయితే ఊడ్చేసుకుంటున్నా. మా చిన్నోడు కూడా పోయిండు కాబట్టి ఇంకా వాడు వచ్చేలోపు ఇల్లు ఊడ్చేసుకొని తుడిచేసుకుంటే బెటర్. ఇంకా ఇంట్లో బయట తుడిచేసుకొని గడపలు కూడా కడిగేసుకొని ముగ్గు అయితే వేసేసుకున్నాను. అప్పటికి ఇంకా మా చిన్నోడు మా వారు కూడా రాలేదు. మా అత్తమ్మ వాళ్ళు ఉంటే గనుక కాసేపు అక్కడే వదిలేసి రమ్మని చెప్పిన. ఇంకా అంతలోపు స్నానం చేసుకొని పూజ అయినా చేసుకోవచ్చని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసేసుకుంటున్నాను.
బియ్యం పిండి ముగ్గు అయితే రెడీ చేసుకుందాం అనుకుంటున్నాను, కానీ పనులతో అసలు వీలు కుదరటమే లేదు. ఇక ఇంట్లో అయితే పూజ చేసేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేసుకుంటా. కొళాయి నీళ్ళు వచ్చినప్పుడే నేను చిన్న బిందెలో అయితే నీళ్లు పట్టి పెట్టుకున్నా. ఇంకా తులసమ్మనైతే శుభ్రంగా కడిగేసుకొని తులసి చెట్టుకైతే నీళ్ళు పోసేసాను. ఒకరోజు పిల్లలు ఏం చేశారంటే ఇట్లనే చెట్ల దగ్గర అయితే నల్ల వేసానన్నమాట. ఇంకా నా పనిలో నేను ఉండగా వాళ్ళు నల్ల తీసుకొని తులసమ్మకైతే నీళ్ళు పట్టారు. అట్లనే అరుగు ఉంది కదా, అరుగు మీద కూడా చాలా ప్రెజర్గా పట్టినట్టున్నారు. అరుగు మొత్తం కూడా పోయి ఇటుక పిల్లలు మొత్తం లోపల ఉన్న ఇటుక పిల్ల ఉంటది కదా, అదైతే తేలిందనమాట. అందుకే ఇంకా కాస్త ఎర్రమట్టినైతే సన్నగా అయితే పట్టి పెట్టుకున్నాను ముందే. మళ్ళీ ఒకసారి అరుగునైతే మొత్తం మంచిగా అలుక్కుంటున్నా. చుట్టూ కూడా మొత్తం రాళ్ళు తేలినట్టుగా అయింది. వాటర్ బాగా పట్టడం వల్ల పై పైన ఉన్న మట్టి మొత్తం పోయిందనమాట. అందుకే ఇంకా కొంచెం మట్టినైతే సన్న మట్టిగా పట్టుకొచ్చి తడిపి మళ్ళీ మొత్తం కూడా మంచిగా అయితే అలుకుతున్నా. ప్రస్తుతానికి నా సిచ్యువేషన్ ఎట్లుందంటే, ఇంట్లో పని చేసుకుంటూ మిషన్ కనుక కుట్టాననుకోండి, ఇంకా వీడియోస్ తీసుకోవటం కుదరట్లేదు. పోనీ ఇంట్లో పని చేసుకుంటూ వీడియోస్ కనుక తీసాననుకోండి, మిషన్ కుట్టుకోవటం కుదరట్లేదు. ఇంకా మిషన్ కుట్టుకుంటా వీడియోలు తీసుకుంటా కూర్చుంటేనేమో ఇంట్లో పనులు ఎక్కడివక్కడనే ఉంటాయి. ఒక పని చేస్తుంటే ఇంకో పని పెండింగ్లో ఉండిపోతుంది. అదేంటో గానీ తులసమ్మ దగ్గర మంచిగా పూజ చేసుకున్న రోజు మా వాకిలంతా కూడా నిండుగా కనిపిస్తది. అట్లనే నా మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తది. శుక్రవారం రోజు చేసుకుందామని చాలా వరకు ట్రై చేస్తాను, కానీ అదేంటో నాకు శనివారమే వీలు పడుతుంది. ఇంకా పూజ చేసుకున్న తర్వాత తినేసి కాసేపు అయితే ప్రశాంతంగా కూర్చున్నా. మా చిన్నోడేమో పండుకున్నాడు. ఇంకా పక్కన మా అత్తమ్మకి చూడమని చెప్పేసి నేనైతే షాప్ దగ్గరికి వెళ్ళిన. మామిడికాయ తురుము పచ్చడి అయితే పెడదాం అనుకున్నా, అయితే ఉప్పు లేదనమాట. ఇంకా ఉప్పు తీసుకొద్దామని అయితే షాప్ దగ్గరికి పోయినా. ఈ ఎండలకు అసలు దాహం తీరట్లేదబ్బా, నీళ్ళేమో వేడిగా అయిపోతున్నాయి, ఎండలు బాగా మండిపోతున్నాయి. ఇప్పుడే ఇట్లా ఉంది అంటే ఇంకా ముందు ముందు మనకు. ఇంకా చిన్నోళ్ళు లేచిండు, అప్పటికే మా వాడు స్కూల్ నుంచి వచ్చే టైం అయిందనమాట. ఇంకా అందుకే తీసుకువద్దామని అయితే వెళ్తున్నా. రోజైతే మా వారెళ్ళి తీసుకొస్తుండే గానీ ఈ రోజు పని మీద బయట ఊరికి వెళ్ళిండు, అందుకే ఇంకా నేనైతే పోయినా.
బస్ అయితే ఇక్కడ ఎల్లమ్మ గుడి దగ్గర నుంచే వెళ్తుంది అనమాట. ఇంకా ఉదయం కూడా ఇక్కడికే వచ్చి బస్ ఎక్కియాలి. మా చిన్నోడిని ఎత్తుకొని నడవాలంటే అస్సలు నా వల్ల కాదబ్బా, హ్యాండ్ పెయిన్ అయితే బాగా వస్తుంది. నడవమంటేనేమో నడవడు. ఇంకా ఇంటికైతే వచ్చేసినాము. కొంచెం థమ్స్అప్ ఉండే కదా, పిల్లలైతే తాగుతుర్రు. మామూలుగా అయితే నేను తెచ్చుకున్నానంటే వాళ్ళకి అసలు కనిపించనియను, తాగనియను. కాకపోతే బాగా కూల్ ఉందన్నట్టు నేను ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టేసిన. ఇంకా వాళ్ళు చూస్తే వదులుతారా, రాగానే చూసిర్రు, ఇక బాటిల్ను పట్టుకొని అయితే తిరుగుతుర్రు అనమాట. అందుకే ఇంకా ఇద్దరికి కూడా కొంచెం కొంచెం అయితే పోసిన. మా చిన్నోడు చూడండి రెండు గ్లాసులు కూడా వాడికే కావాలంట. రెండు మామిడికాయలు అయితే అత్తమ్మ ఇచ్చింది, అసలు చాలా పుల్లగా ఉన్నాయి. బావి దగ్గర అయితే చెట్టు ఉంటదన్నమాట, అక్కడ మస్తు కాయలు కాసినాయి. మా ఆయనకు చెప్పాలి తీసుకురమ్మని. చిన్న మామిడికాయ అయితే తిందామనేసి కట్ చేసుకున్నాం, కానీ చాలా పుల్లగా ఉంది, అసలు తినలేకపోయినాం, పండ్లు గోర్లు పోయినాయి. కోత మామిడికాయలు బాగుంటాయి. పోయిన సంవత్సరం అయితే అసలు మేము ఎండాకాలం సీజన్లో మామిడికాయలు చాలా తక్కువ తిన్నాం. మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అంటారు కదా, మా ఇంట్లో కూడా ఒక విషయంలో అలాంటి సిచ్యువేషనే జరిగింది. కానీ మేము దాన్ని గుడ్ అనుకోవాలా బ్యాడ్ అనుకోవాలా, ఎలా రిసీవ్ చేసుకోవాలనేది మాకు అసలు అర్థమైతలేదు. నేనైతే మొత్తం డెసిషన్ కూడా మా ఆయన మీదనే వదిలేసిన, ఇంకా ఆయన ఇష్టం అనేసి. మా ఇంటికి పెద్ద ఆయననే కాబట్టి ఇంకా ఆయననే నిర్ణయం తీసుకోవాలి. మామిడికాయ పచ్చడి మిక్సీకి పట్టుకునే దానికంటే కూడా నాకు ఇట్లా తురిమి చట్నీ చేసుకుంటే చాలా ఇష్టం. మామిడికాయలు ఉన్నాయంటే చాలు నేను ప్రతిసారి ఇట్లనే పెట్టుకుంటా, లేదంటే చిన్న చిన్న పీసులుగా కట్ చేసైనా పెట్టుకుంటా. పోయినసారి మామిడికాయ చట్నీ అయితే పెట్టించుకున్నాము, అది ఇంకా అట్లనే ఉంది, ఇంకా అయిపోనే లేదు. ఈసారి పెట్టుకుంటే కనుక కాస్త తక్కువ పెట్టుకోవాలి. ఇందులో వీటితో పాటు ఆవాల పొడి వేస్తే బాగుంటుండే, కానీ ప్రస్తుతం ఇంట్లో ఆవాలు లేవు. షాప్ దగ్గరికి వెళ్ళినా కానీ నాకు అంత గుర్తు రాలేదు. మా ఆయన షాప్ దగ్గరికి వెళ్ళి ఫోన్ చేస్తాడు, ఏమైనా కావాలన్నా వంటకు తేవాలనా అని. నాకు ఏవో గుర్తొచ్చినవి ఒకటి రెండు చెప్పేస్తా, కానీ ఆయన ఇంటికి వచ్చిన తర్వాత నాకు వంటలోకి కావాల్సిన ఏందో ఒకటి మెయిన్ది మిస్ అయిపోతుంది. అన్నీ ఒకటేసారి చెప్పొచ్చు కదా, ఒక్కొక్క దానికి మళ్ళా మళ్ళీ తిరుగుతానా అని మా ఆయన ఫీలింగ్. అసలు నాకు గుర్తుంటే కదా ఆయనకు చెప్పనీకే. పచ్చడి అయితే ఇంకా పోపు పెట్టేసుకున్నా. మామిడికాయ పుల్లగా ఉంటది కాబట్టి కారం అనేది ఎక్కువగా వేస్తా. తినటానికి నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటది.
స్కూల్లో ఏబిసిలు చెప్పిరా? నాకు చెప్పు, ఏబిసిలు చెప్పు. నీకు రావా? రావా? మళ్ళీ ఎందుకు పోతున్నావు స్కూల్కి?
గాడి పంపుతున్నారు.
డాడీ ఎందుకు పంపిస్తుండు మళ్ళా? రేపటి నుంచి ఏం పోకు, సరేనా?
స్కూల్ చేరంట చెప్పు.
అయ్యో, రేపు సండేకా? రేపు స్కూల్ ఎందుకు లేదు? ఉంది, రేపు పోవాలి, బస్సు వస్తుంది. స్కూల్కి పోవా? ఎందుకు ఇంటికాడుండి ఏం చేస్తావు?
ఆకుతా.
ఏం ఆకుతావు? ఏం ఆకుతావు?
ఆ, ఆ. చెప్పు, నీకు ఏబీసీలు రావా? మళ్ళీ స్కూల్కి ఎందుకు పోతున్నావు?
నాన్న పంపుతున్నాను.
డాడీ పంపిస్తుందా? పోవా? బర్ల కాడికి పోతావా? బర్ల కాడికి పోతావా? చెట్టు కాడికి పోతావా? కోడి పాపలతో ఉంటావా? చదువుకోవా? చదువుకోవా? స్కూల్కి పోవా? ఏబీసీలు రావా నీకు? లక్కులకు వస్తాయా? మళ్ళీ నువ్వు నేర్చుకోవాలి ఏబీసీలు.
చాలు.
నీ పేరేం పేరు? ఏయ్, నీ పేరేం పేరు?
నాని నాని కానీ నాని కానీ నాని కానీ నాని కానీ
ఆ? గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు. ఆ? మీ మమ్మీ పేరు ఏం పేరు?
ప్రియా
మీ డాడీ పేరు?
రాజు రాజు
ఆ? మీ తమ్ముడి పేరు?
తమ్ముడు
తమ్మునికి పేరు లేదా? మీ ఊరు పేరు ఏం పేరు?
అంతా అంతా
ఆ? అంతారమా? కూర బాగాలేదా?
అవ్వదు.
మళ్ళీ ఎట్లా? నువ్వు చేస్తావా రేపటి నుంచి కూర? నాకు చేయని కొత్తలేదు.
చాలా రోజుల ముందు పుస్త అయితే పెరిగింది. అంటే మిషన్ కుట్టి లేస్తుంటే దారం పెట్టేది ఉంటది కదా, దానికైతే పుస్తే తట్టుకొని ఒక వరుస అయితే పెరిగిందనమాట. ఇంకా ఒక వరుస అయితే అట్లనే మెడలో ఉంది, అట్లా వేసుకోవద్దంట, తీసేసి కుచ్చిన తర్వాత వేసుకో, అంతవరకు కావాలంటే వేరేది వేసుకో అనేసి అన్నారు. అందుకే ఇంకా అట్లా ఎందుకులే అనేసి నల్లపూసలు అయితే మా ఆయన బయటకు వెళ్ళిండని చెప్పిన కదా, నల్లపూసలు అయితే తెప్పించుకున్నా. ఇంకా దారం అయితే ఊర్లోనే దొరికింది. లక్కీగా ఈరోజు మా అత్తమ్మ పొలం దగ్గరికి వెళ్ళలేదు కాబట్టి నా పని సులభం అయిపోయింది. ఇంటి దగ్గర రూమ్ వేపిస్తున్నారనమాట, ఇంకా అందుకే మేస్త్రి వాళ్ళు వచ్చిర్రు, అందుకే ఇంకా పొలం దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇంకా అత్తమ్మ నేను కూర్చొని నల్ల పూసలు అయితే గుచ్చుకుంటున్నాం. నా డ్రీమ్ వచ్చేసి పుస్తెల తాడే అయినప్పటికీ నాకు పెరిగే ధరను చూస్తుంటే ఇప్పట్లో కొంటానన్న నమ్మకం లేదు. ఇప్పట్లోనే కాదు అసలు ఎప్పటికైనా సరే దాన్ని కొంటానో లేదో. ఇంకా పెద్దవాళ్ళు అంటూ ఉంటారు గోల్డ్ వేసుకునే దానికంటే కూడా ఇట్లా నల్ల పూసలు వేసుకోవటమే మంచిదని. నేను గ్యారెంటీదైనా చైన్ తెచ్చుకుందాం అనుకున్నాను, కానీ ఇప్పుడు ఎండాకాలం కదా, మెడ పైన బ్లాక్ అవుతుంటది, ఉబ్బరానికి అసలు ఉండలేను, మంటలేస్తుంటది. నాకు ఈ నల్ల పూసలే బెటర్. ఒకసారి నేను పుస్తే గుచ్చుకున్నా గానీ ఇట్లా కాల్చలేదన్నమాట. అప్పుడు వినాయక చవితి టైంలో ఇంకా అక్కడ డ్యాన్సులు వేస్తుంటారు కదా, డ్యాన్సులు చేస్తున్న కొద్దీ ఒక్కొక్క ముడి ఒక్కొక్క ముడి పోయి మొత్తం కూడా ఊడిపోయింది. పుస్తెలు ఉంటాయి కదా, రెండు కూడా పడిపోయినాయి అనమాట. చాలా భయం వేసింది అసలు దొరుకుతాయో లేదో అని, కానీ నా అదృష్టం కొద్దీ అవి నాకే దొరికినాయి. అప్పటి నుంచి కూడా నేను చాలా జాగ్రత్తగా పెట్టుకుంటున్నాను. ఇంకా.
నల్లపూసల మధ్యలోకి చిన్న చిన్నగా బంగారువి గుండ్లైనా చేయించుకుందాం అనుకున్నా. మళ్ళీ ఈ గుండ్లు ఉన్నాయి కదా, ఇంకా తాడు చేయించుకోవటం ఇప్పుడే ఎందుకులే అని డిలే అయిపోతుందిలే అన్నట్టు చేయించుకోలేదు. కొన్ని బట్టలు అయితే కుట్టేది ఉండే, ఇంకా లైనింగ్స్ ఉతికేసుకోవాలి, అట్లనే ఒక డ్రెస్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఈ శారీ వచ్చేసి నాదే, మ్యారేజ్ అయిన కొత్తలో తీసుకున్నా, మొత్తం ప్లేన్ అనమాట. అయితే ఒక లేస్ తెచ్చి దానికి వేసుకున్నాను. ఈ లేస్ అయితే మా ఆయనని తీసుకొచ్చిండు. అప్పుడు ఆయనకు అంత తెలియదు కాబట్టి ఎట్లనో ఒకలాగా తీసుకొచ్చిండు. మొత్తం కూడా గొలుసులకు తట్టుకొని పోగులాగా లేచిపోతుంది అనమాట. అంతేకాకుండా శారీ కట్టుకోవాలని అయితే లేదు. ఆ లేస్ తీసేసి ప్లెయిన్గా డ్రెస్ అయితే కుట్టుకుందాం అనుకున్నా. ఇంట్లోనే లైనింగ్స్ కూడా ఉండే, ఇంకా కట్ చేసుకొని కుట్టేసుకుందామని పక్కన పెట్టేసుకున్నా. ఈ శారీ కూడా ఒక డ్రెస్ అయితే కుట్టాలి. డ్రెస్ కుట్టి ఇంకొక చిన్న పాపకి డ్రెస్ కుట్టాలన్నమాట. రెండు డ్రెస్సులు కుట్టాలి ఇందులో. ఈ శారీస్ అయితే బాగా లేచినాయి కదా, హాట్ శారీస్. ఒక పాపకి శారీస్తో అయితే ఫ్రాక్స్ కుట్టాలి. ఇంకా కాటన్ లైనింగ్స్ అయితే తీసుకొచ్చిర్రు, ఇవి ఉతికేసుకోవాలి. ఈ ఎండాకాలంలో పాలిస్టర్ కంటే ఈ కాటన్ లైనింగ్స్ వేపియడమే చాలా బెస్ట్. చీరలు వచ్చేసి మదీనాలో అయితే తీసుకున్నారంట. ఇవి చీరలు కనుక కట్టుకునింటే సూపర్గా ఉంటుండే. కాకపోతే చీరలు అనేవి చిన్నగా ఉన్నాయి, కొంగు లేదు. టూ ఫిఫ్టీ అయితే పడిందంట. మళ్ళీ బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది. వీడియోలో చూస్తుంటే నా ముఖం నాకే వాడిపోయినట్టుగా బాగా అలసిపోయినట్టుగా కనిపిస్తుంది. ఈ ఎండలకు కూడా కొంచెం ఇట్లా లైట్ కలర్ ఉన్న శారీస్ కట్టుకుంటే లుక్ మాత్రం అద్దిరిపోతుంది. కొంచెం పెద్దగా ఇచ్చింటే బాగుంటుండే. ఈ శారీ అయితే ఇంకా బాగుంది, దానికంటే నాకు ఇది చాలా బాగా నచ్చింది. ఈ శారీ కూడా సేమ్ టూ ఫిఫ్టీ పడిందంట, కొంగు రాలేదు, బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. ఈ శారీస్ అయితే కట్టుకుంటే లుక్ మాత్రం అద్దిరిపోయేది, కానీ ఏం చేస్తాం చిన్నగా ఉన్నాయి. వీటితో అయితే పాపకి ఫ్రాక్ కుట్టాలి, రెండు కూడా ఉగాది వరకు కుట్టివ్వాలన్నమాట. లైనింగ్స్ ఉతికేసి ఫ్రాక్స్ కనుక కట్ చేసి పెట్టుకున్నానంటే ఇంకా నాకు ఇంట్రెస్ట్ కనుక వచ్చిందంటే అది మధ్యరాత్రి అయినా సరే లేచి కుట్టేస్తా. అది అయిపోవాలి అనుకున్నానంటే ఖచ్చితంగా ఏ టైంలోనైనా సరే కూర్చొని ఇంకా కుట్టేస్తాను. ఈ లైనింగ్స్ మంచిగా ఆరేసుకోవాలి, ముడతలు పడ్డట్టుగా ఆరేసుకున్నామంటే మనకే ఇబ్బంది అవుతుంది కట్ చేసుకోవడానికి. ఇంకా ఇదండి వీడియో. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి వీడియో కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు నుంచి చూస్తున్న వాళ్ళు, కొత్త వాళ్ళు అందరు కూడా వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఇక ఉంటానండి, సెలవు.